నమస్తే అండి, welcome to Modern Poet Madhuri's Kitchen. ఈ వేసవి వేడి నుంచి ఉపశమనం కోసం రకరకాల డ్రింకులు తాగుతాం కదా, ఇది పాలపిండి, పాల్వా పిండి, పాలగుండ పలుకులు అంటాం కదా, దాంతో పాయసం అన్నమాట. ఈ పాయసం మన బాడీలో ఉన్న అతి వేడిని తగ్గిస్తుంది. మీకు ఒక గ్లాసు పాయసానికి ఒక స్పూన్ పాలగుండ పలుకులు, పాలపిండి. ఈ పాలపిండిని రెండు రకాలుగా ఉపయోగించుకోవచ్చు. మీకు పాలు పాయసంలాగా తయారు చేసుకుందాం అంటే పాయసంలా చేసుకోవచ్చు. ఈవేళ నేను పాయసం చూపిస్తున్నాను. ఒక గ్లాస్ పాయసానికి ఒక గ్లాస్ పాలు, ఒక గ్లాసు పి పిండి. ఈ పిండిని మనం కాస్త నీళ్ళల్లో, చల్ల నీళ్ళేనండి, రెండు స్పూన్ల పిండికి కాస్త నీరు యాడ్ చేసుకుని ఒక రెండు నిమిషాల ముందు అలా కలిపి పక్కన పెట్టేసుకోండి. ఈ వాటర్లో ఏమన్నా చెత్త, పిండిలో ఏమన్నా చెత్త అది ఉన్నా పైకి తేలిపోతుంది, వడక పెట్టేసుకుంటే సరిపోతుంది. ఎలాంటి చెత్త ఉండదండి. ఇదేంటంటే మనం నీళ్లు వేసి అలా కలిపి ఒక రెండు నిమిషాలు పక్కన పెడితే అడుక్కి మొత్తం సాలిడ్ అంతా వచ్చేస్తుంది, పైన మొత్తం తేట తేలిపోతుంది. చూసారా, సున్నం తేటలాగా. అలా కూడా నీళ్ళు వంపేసుకోవచ్చు. దీంట్లోకి మనం యాడ్ చేయాల్సింది కొద్దిగా పంచదార, రెండు యాలకులు, అంతేనండి. చాలా ఈజీ. మీకు పాలు పడదు, పాలు వద్దు అనుకున్నప్పుడు ఇలాగే నీళ్ళల్లోనే ఉడికించుకుని మజ్జిగ వేసి కలుపుకుని తాగొచ్చు. మనకు బాడీ శరీరం అతివేడి చేస్తే మటుకు కంపల్సరిగా ఇది తాగి చూడండి, బాగా చలవ చేస్తుంది. గిరిజనులు తయారు చేసిన ఒక రకమైన దుంప పిండి అన్నమాట ఇది. మనం సగ్గుబియ్యం దుంప కర్రపిండి నుంచి సగ్గుబియ్యం చేస్తారు కదా, అలాగే ఇది కూడా ఒక దుంప జాతి నుంచి వచ్చిన పిండి. చాలా ఈజీ అండి, మీకు క్విక్గా రిలీఫ్ కూడా వస్తుంది. ఇది ఆయుర్వేద మెడికల్ షాపుల్లో పాలగుండ పలుకులు అని అమ్ముతారండి, అది తీసుకోండి. లేదంటే ఆన్లైన్లో కూడా ఇప్పుడు దొరుకుతున్నట్లుంది, ట్రై చేయండి. ఇది అరకు, పాడేరు సైడ్ బాగా దొరుకుతుంది పాలపిండి. దీంతో స్వీట్ కూడా చేస్తారండి. స్వీట్ కూడా మనకి హల్వాలాగా స్వీట్ కూడా చేసుకోవచ్చు. ఈసారి స్వీట్ కూడా రెసిపీ చేసి చూపిస్తాను. ప్రస్తుతానికి పాలగుండ పలుకులు పాయసం రెడీ. కాస్త గోరువెచ్చగా ఉండగానే తాగి చూడండి, చాలా బాగుంటుంది. నచ్చితే మటుకు లైక్ చేయడం మర్చిపోవద్దు. వీలైనంత మటుకు ప్లాస్టిక్ని అవాయిడ్ చేద్దాం. చాక్లెట్ కాగితాలు, ఈ చిప్స్ ప్యాకెట్ కాగితాలు ఎక్కడ తిన్నాం అక్కడ పడేయకుండా డస్ట్బిన్లో మాత్రమే వేద్దాం.